హాయ్, నమస్తే అండి. నేను మీ Lakshmi. Welcome back to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రామల పులుసు అండి. రామలతో పులుసు చేసి చూపిస్తానండి. ఈ విధంగా చేశారంటే రామల పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి రామల పులుసు వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. రామ అస్సలు ఇరగకుండా చక్కగా రామ రామలాగా వచ్చేలాగా వండి చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా అండి. నేను ఇక్కడ ఒక 32 రామలైతే తీసుకున్నానండి. చూశారు కదా, రామల్ని అస్సలు పట్టుకుంటే దొరకవండి. ఇవి కిందేస్తే అస్సలు దొరకవండి. ఇవి 32 రామలండి. వీటి కాస్ట్ ఒకటి వచ్చి 30 రూపాయలండి. చూశారు కదా, నేను వీటిని నేల మీద వేసి తోముతున్నానండి. అంటే వీటికి చిన్ని చిన్ని పొలుసు ఉంటుందండి. ఆ పొలుసుని గరుకు నేల మీద వేసి ఇలా రుద్దితే పులుసు అంతా వెళ్ళిపోతుందన్నమాట అండి. అదే రాయి మీద తర్వాత వేసి తోముకోవాలి. నేను కిందేసి తోమిన తర్వాత మళ్ళీ రాయి మీద చక్కగా తెల్లగా అయితే తోమేస్తున్నాను. చూసారా, ఈ రకంగా తోముకుంటే రామలు శుభ్రంగా తెల్లగా అయితే వచ్చేస్తాయండి. ఇబ్బంది పడ అవసరం లేదు. చూసారు కదా, రామల్ని తోమేశాను. ఇప్పుడు వీటిని కట్ చేయాలండి. మూతి చక్కగా చిన్నగా మూతి తీస్తే సరిపోతుందండి. చక్కగా తోక ఈకి అన్నీ చిన్న చిన్నగా ఉంటాయండి. అవన్నీ ఇలా తీసేసి చక్కగా చిన్న మూతి ఉంటుందండి. మూతి అయితే ఇలాగా కట్ చేసేయాలండి. కట్ చేసిన తర్వాత లోపల చక్కగా ఇలా నాటు పెడితే చిన్న సేదు ఉంటుందండి. ఆ సేదు తీసేసుకోవచ్చు. చాలామంది సేదుతో కూడా వండేసుకుంటారు, అయినా బాగానే ఉంటుందండి. శుభ్రం చేసిన రాములు పక్కన పెట్టి నేను ఒక బౌల్లో ఒక నిమ్మపండు సైజు, పెద్ద నిమ్మపండు సైజు చింతపండు అయితే ముందుగా నానబెట్టేసుకుంటున్నానండి. నేను ఇక్కడ మట్టి దాకా తీసుకుంటున్నానండి. రామల పులుసు మామూలు దాకలో పెడితేనే చాలా టేస్టీగా ఉంటుంది. మట్టి దాకలో పెడితే ఇంకెంత బాగుంటుందో చెప్పండి మీరే. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ 4-5 స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. ఒక స్పూను దాకా ఆవాలు వేస్తున్నాను. చిటికెడు అంటే కొద్దిగా ఒక 10-15 లెక్క పెడితే అవుతాయండి. అన్ని మెంతులు అయితే వేస్తున్నాను, సరిపోతుందండి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే చేపల పులుసుకి కొంచెం ఎక్కువే పడుతుందండి. అలా వేసుకుంటేనే చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది. ఒక్క ఉల్లిపాయ అండి, నేను చక్కగా కచ్చాపచ్చ దంచేసానండి పేస్ట్గా. చిన్న చిన్ని ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. నేనైతే దంచానండి కచ్చాపచ్చ శనికల్లో. చక్కగా ఉల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక్క టమాటా అండి, దాన్ని మెత్తగా అయితే రుబ్బేసానండి. అదేనండి మిక్సీ చేసేసాను. చూసారు కదా, టమాటా పేస్ట్ ఒకే ఒక్క టమాటా అండి పేస్ట్ అయితే వేసాను. 4 పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేసాను. వీటిని పచ్చివాసన పోయేంత వరకు పైకి కిందకి పైకి కిందకి కలిపేసుకోవాలండి. రామలకి ఎప్పుడు కూడా చింతకాయ పులుసు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే చింతపండు పులుసే వేస్తున్నాను. ఇక్కడ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక్కసారి అటు ఇటు బాగా కలిపేసానండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా టమాటా ఉల్లి పేస్టు చక్కగా మగ్గించేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఇలా పైకి కిందకి పైకి కిందకి కలిపితే ఉల్లి టమాటా పేస్ట్ కూడా చక్కగా మగ్గిపోయాయి చూడండి. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. చేపల పులుసుకి ఎప్పుడు కూడా కారం చాలా ఎక్కువ పడుతుందండి. అలా వేసుకుంటేనే చేపల పులుసు టేస్ట్ కూడా బాగుంటుంది. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేస్తున్నాను. కావాలంటే మళ్ళీ కూడా చూసుకుని టేస్ట్ వేసుకోవచ్చండి, ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి అటు ఇటు బాగా కలిపేసానండి. ఒక 2 నిమిషాలు. చింతపండు పులుసు నానబెట్టాను కదండి, పులుసు తీసాను కదా, పులుసు అయితే చక్కగా మసాలాలో వేసేసానండి. పులుసు వేసిన తర్వాత అటు ఇటు ఒక నిమిషం 2 నిమిషాల పాటు అయితే బాగా కలిపేయాలండి. చేపల పులుసు ఎప్పుడు కూడా చిక్కగానే పెట్టుకోవాలండి. బాగా పలుచగా పెట్టుకుంటే బాగోదనమాట. చూసారు కదా, చిక్కగా ఉంది కదా. అందులోకి రామల పులుసు అనేసరికి కొంచెం చిక్కగానే పెట్టుకోవాలి. రామలైతే ఎక్కువ టైం ఉడకనవసరం లేదు. కొద్దిగా నేను నీళ్లు వేసి అటు ఇటు కలిపేస్తున్నాను. చూసారు కదా, చాలా చిక్కగా ఉంది కదా. రామలకైతే ఇలానే పెట్టుకోవాలండి. ఇప్పుడు రామల్ని నేనైతే ఆ పులుసులో వేసేస్తున్నాను. ముందే రామల్ని వేసి అటు ఇటు కలిపితే ఇరిగిపోతాయండి. ఇలా పులుసుతో కలిపేసిన తర్వాత పులుసంతా అప్పుడు రామల్ని వేసుకోవాలి. ఉడికేటప్పుడు వేసినా సరే రామలు ఇరిగిపోతాయండి, తొందరగా ఒకేసారి మగ్గిపోతాయి అన్నమాట. ఇలా పులుసులో వేసి మూత పెట్టేశానండి. ఒక్క 10 నిమిషాలు మాత్రమే నేను ఈ పులుసును ఉడకనిచ్చానండి. మరీ ఎక్కువ సేపు అయితే ఉడకనివ్వని అవసరం లేదండి, రామలు పాడైపోతాయి మరీ ఎక్కువసేపు ఉడికితే. రామల్ని అస్సలు గరిటెతో కలపకూడదండి. ఇలా క్లాత్తో అటు ఇటు బాగా కలిపితే సరిపోతుంది. చూసారు కదా, వేడి వేడిగా రామల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా వండితే రామలు అస్సలు ఇరగవండి. చక్కగా రామ రామలాగా తీసుకుని మనం రైస్లో వేసుకుని తినొచ్చు. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఉడుకుతుందండి. ఎందుకంటే ఇది మట్టి దాకా కదండి, వేడి బాగా ఉంటుంది. అందుకే 10 మినిట్స్ అంతే, 10 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. వేడి వేడిగా రామల పులుసు అయితే రెడీ అయిపోయింది. రామల పులుసు చూస్తుంటేనే నాకు ఆకలేస్తుందండి. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారే కదండి ఈ రామలు దొరుకుతాయి. ఆ దొరికిన టైంలో 1-2 సార్లు అయితే తెచ్చుకుంటాం మనం. అంతకు మించి ఎక్కువ సార్లు కూడా కొనలేమండి. వీటి కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది కదా. రామలు దొరికినప్పుడు ఈ రకంగా వండారంటే రామస్సలు ఇరగకుండా చక్కగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇవి దీపావళి నుంచి సంక్రాంతి దాకా అయితే ఈ రామలు దొరుకుతాయండి. అంతకు మించి తర్వాత మనం తిందామన్నా కొందామన్నా కూడా రామలు అస్సలు దొరకవండి. మీకు రామలు దొరికితే ఒక్కసారి ఈ విధంగా టేస్టీగా అయితే రామల పులుసు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thanks for watching.